హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఈ లొకేషన్ వచ్చేసి తెనాలండి, రామకృష్ణ ఆశ్రమం దగ్గర అండి. రైల్వే స్టేషన్కి చాలా దగ్గరేనండి ఇది. ఇది తెనాలి నారా కోడూరు వెళ్ళే రూట్లో ఉంటుందండి. ఇది మొత్తం వచ్చేసి 260 గజాలు ఉందండి. నార్త్ ఫేస్ ఉంది, 260 గజాలండి నార్త్ ఫేస్. ఇది మంచి లొకేషన్లో ఉందండి ల్యాండ్ అయితే. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది బ్యాంక్ ఆక్షన్లో. ఇది ప్రైస్ వచ్చేసి 56 లక్షలు అండి బ్యాంక్ ఆక్షన్లో. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house association సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.